హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రాఖీ పండుగ.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో నేనైతే మా అల్లుళ్ళకైతే రాఖీ కడుతున్నా. ఇక పెద్ద అల్లుడు, చిన్న అల్లుడు, మణివర్షిత్, శాషు, ప్రహర్షు.
ఏముంది?
అందులోనా sweet, sweet, sweet daddy.
Sweet, sweet boot.
ఏ, స్వీటే ఉంది, అట్లా అనొద్దు.
అవును, బూట్ కూడా ఉంది.
నీకు మళ్ళా అన్నకు, ఇద్దరికి.
నాకైతే
మళ్ళా కట్టుకోవాలి. అది మీ అమ్మ కట్టింది కదా, ఇప్పుడు నేను కట్టుతాను.
కానీ లోపల కడతాడు, ఇది ఎందుకు?
అది రాఖీ పండుగ అంటే రక్షాబంధన్ నాన్న, మంచిది కట్టుకోవాలి అట్లా పండుగ.
ఇది నా కట్టు, ఇది మళ్ళీ గుచ్చుకోతుందా?
అది గుచ్చుకోవాలి.
గుచ్చుకోతలే, ఇది మెత్తగా. ఇవేమో మెత్తగా గుచ్చుకోతుంది.
ఇంగో మనకి పట్టు నాన్న, ఫస్ట్ నీకు కట్టాలి.
సేమ్ దాని లెక్కందే, మెరుస్తుంది సూపర్గా.
అందరి సేమ్.
అవును. మెరుస్తుంది ఇటు కట్టాలి. ఇప్పుడు మెత్తుంది. మా డాడీ ఎక్కడ ఉండు మళ్ళీ? రాఖీ ఎట్లా కట్టిర్రు?
రాఖీరా?
ఎక్కడ
నువ్వు మంచిగా కట్టుకో, కదలొద్దు. కదిలితే అట్లనే వస్తుంది. నచ్చిందారా నీకు?
ఇలాంటిది అయితే మెరుస్తుంది బుగ్గ బుగ్గ. నువ్వు కడుతున్నప్పుడు.
అది ఉండను నాన్న.
ఏంటి చాచు?
నీకు నచ్చిందా చాచు? మంచిగా ఉందా?
ఇగో గిదాన్ని అయితే తుక్కు తుక్కు తొక్కుతుంది కిందేసి.
పట్టు నాన్న, పట్టు చిట్టి డాడీ.
ఇది ఆంజనేయ కలర్ కదా?
మంచిగా గుర్తుపట్టినవురో. ఆంజనేయ కలర్.
ఇదేమో చెట్టు కలర్, ఆంజనేయ కలర్ అవుతుంది అరుణ్.
అంజన్న.
ఆంజనేయ కలర్ వచ్చింది. బాగా రెండే
స్వీట్ చాలా బాగుంటది, తిను. గిది పట్టు.
తిని ఇప్పుడు నీకు నచ్చుతుంది, ఇంకా పాయసం లాగా ఉంటుంది. తిన్నాను, కొంచెం తిను. తినాలే, తింటేనే బలం వస్తుంది రాఖీ పండుగకి. పట్టునానా, కొంచెం తిను, కొంచెం కొంచెం పట్టు, కొంచెం తిను. టేస్టీ అయితే మొత్తం తింటావు నువ్వు, చాలా బాగుంటుంది. తిను, కొంచెం తిను. సూపర్. తిన్నానా, బాగుంటుంది, తిను, బలం వస్తుంది, మంచి టేస్ట్.
పుల్లగా ఉండడు.
డాడీ పుల్లగా ఉండదు, స్వీట్ డాడీ, స్వీట్గా ఉంటుంది. బాయ్ చెప్పు అందరికి ఫ్రెండ్స్కి.
Bye friends.
Bye friends, Rakhi పండుగ అయిపోయింది చెప్పు, నువ్వు కూడా చెప్పురా.
బాయ్ ఫ్రెండ్స్, రాఖీ పండుగ అయిపోయింది.
బాయ్.